సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు, రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు, గ్రామాల కోసము పోరాటం చేస్తూ ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా, తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా.
నమస్తే, ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలోని కర్జీ జంగాలపేట. ఈ కర్జీ జంగాలపేట విషయంలో గతంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది. అక్కడ వాటర్ ప్రాబ్లం వల్లనో మరియు ఇతర ఏ ప్రాబ్లం వల్లనో తెలియదు, కానీ దాదాపు అక్కడ పది మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నట్లుగా తెలుస్తా ఉన్నది. ఈ రోజు కూడా మరి అక్కడ కోట పాపయ్య అనే వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది క్యాన్సర్తో. అంటే చాలా మంది అక్కడ క్యాన్సర్ పాజిటివ్ పేషెంట్స్ ఉన్నా కూడా చెప్పుకోవడానికి భయపడతా ఉన్నారు. మరి ఇప్పటికే దాదాపుగా నాకు తెలిసినటువంటి విషయాలు మేము NK twenty four TV team ద్వారా ఎంక్వైరీ చేపిస్తే దాదాపుగా ఇప్పటికే అక్కడ ఒక ఏడు మంది ఎనిమిది మంది అక్కడ చనిపోయారు. ఇంకా కూడా ఆరేడు మంది క్యాన్సర్ పాజిటివ్తో ఉన్నారు. బయటకు చెప్పుకోవడానికి మన ఆ ఫ్యామిలీస్ ముందుకు రావట్లేదని చెప్పేసి అక్కడ గ్రామస్తులు అయితే మనకు చెప్పడం జరుగుతూ ఉన్నది. సరే, ఏది ఏమైనా డాక్టర్లని కొంతమందిని అడిగేది ఉంటే వాటర్ ప్రాబ్లం ద్వారా క్యాన్సర్ రాదని చెప్తా ఉన్నారు. మరి ఏదైతే అక్కడ దేని ద్వారా క్యాన్సర్ వ్యాపింపజేస్తుంది, ఒకే గ్రామంలో ఒక పది మందికి క్యాన్సర్ పాజిటివ్ రావడము, అందులో నుంచి ఆరేడు మంది చనిపోవడం అనేది మరి ఇదైతే మరి చాలా బాధాకరమైన విషయం. అక్కడ ఏం జరుగుతా ఉన్నది ఒక్కసారి మంచిర్యాల జిల్లాకు సంబంధించిన మరి మెడికల్ ఆఫీసర్ కావచ్చు, మరి డిఎంఎన్హెచ్ఓ మరి నెన్నెల మండల కేంద్రం నుంచి మరి అక్కడ వెళ్ళి అక్కడ ఏ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, అది వారసత్వమా కాకపోతే అక్కడ వాతావరణమా, మరి ఆ ఊర్లో ఉన్నటువంటి మరి వాటర్ ప్రాబ్లం వల్ల జరుగుతా ఉందా అనేటువంటి విషయాలని ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు అది కొంచెం దాని టెస్టులు చేసి అక్కడ జరిగేటువంటి వాస్తవం ఏంటిదో ఒక రిపోర్ట్ ఇస్తే అందరికి అర్థమవుతుంది. కొంతమంది డాక్టర్లు మాట్లాడుతూ ఉన్నారు మరి వాటర్ వల్ల క్యాన్సర్ రాదని, మరి దేని వల్ల వస్తుంది, అక్కడ ఎందుకు అక్కడ ప్రజలు కూడా చాలా మంది అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. అంటే ఒక పది మంది చనిపోయినా కూడా ఇప్పటికీ వారు పట్టించుకోకపోవడం అనేది ఇదైతే ప్రభుత్వ హత్యగానే నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే అక్కడ ఇది ఒక సమస్య జరుగుతుంది అని చెప్పిన తర్వాత కూడా ఆ గ్రామానికి మరి ఏదైతే మెడికల్కి సంబంధించినటువంటి మరి ఉన్నత అధికారులు ఎందుకు సందర్శించట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఎన్నికల సమయంలో కూడా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ మరి ఆ గ్రామస్తులు డిమాండ్ మేరకు అయితే అక్కడ ఒక వాటర్ ప్యూరిఫైర్ మరి వాటర్ ప్లాంట్ ని మరి ఏర్పాటు చేస్తామని చెప్పేసి అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే కానీ తన అనుచరులు కానీ అక్కడ సందర్శించి కనీసం ఈ water plant mineral plant plant విషయంలో ఇప్పటి వరకు అయితే మాట్లాడలేదు అని చెప్పేసి అక్కడ గ్రామస్తులు చెప్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఒకసారి అక్కడ డిఎంఎన్హెచ్ఓ మరియు మీ మెడికల్ టీం కూడా అక్కడికి ఒకసారి వెళ్ళి మరియు ఇతరుల సహాయం తీసుకొని అక్కడ అసలు అక్కడ ఏ ఎలాంటి ప్రాబ్లం ఉంది, మరి దానికి సంబంధించిన పరిష్కారం ఎలా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ ఒక ఎనిమిది నుంచి పది మంది చనిపోవడం అనేది బాధాకరమైన విషయం. ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా కూడా వాళ్ళు బాహ్య ప్రపంచానికి బయట చెప్పుకోలేనటువంటి పరిస్థితి. సో ఈ విషయం పైన పూర్వంలో ఒక వీడియో చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు మెడికల్ అధికారులు మరి స్పందించలేదు. అంటే ప్రాణాలు పోయినా కూడా పట్టించుకోని పరిస్థితిలో మన మరి వైద్య శాఖ ఉంది అంటే మరి అది నెన్నెల మండల కేంద్రం కర్జీ జంగాలపేట గ్రామస్తుల ప్రాణాలు మరి గాల్లో కలిసినా కూడా పట్టించుకోవడం లేదు అనే విషయం పైన అక్కడైతే గ్రామస్తులు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వారికి ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. వారికి మాట్లాడే అంత మరి బయట మాట్లాడితే మాకు ఏమైతుందో, ప్రభుత్వ పథకాలు రాకుండా చేస్తారో, మరి మా పైన ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటారో అని చెప్పేసి కొంతమంది భయపడి కూడా మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. అంటే ప్రస్తుత ప్రభుత్వ మరి పరిపాలనా విధానం ఎలా ఉందో అనేది మనకు స్పష్టంగా అక్కడ అర్థమవుతా ఉన్నది. నేను చెప్పేది ఏంటంటే నా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ తరఫు నుంచి చెప్తా ఉన్నా, ఒకసారి అక్కడ సందర్శించండి, అక్కడ ప్రాబ్లం ఏమున్నది, మరి ఇతర పార్టీ నాయకులు కావచ్చు, మీ అధికార పార్టీ నాయకులు కావచ్చు, మరి మెడికల్ అధికారులను తీసుకెళ్లి అక్కడ టెస్టులు చేయించండి. వాళ్ళ ప్రాబ్లం ఏంటిదో మీరు కుల్లా కుల్లా చేస్తే బయట బాహ్య ప్రపంచానికి అర్థమవుతుంది. దానికి సంబంధించిన తగు చర్యలు, సూచనలు ఎలా చేయాలి, మరి ఆ వాటర్ క్వాంటిటీ ఎలా ఉన్నది, ఆ వాటర్లో ప్రాబ్లం ఉండేది ఉంటే వాళ్ళకు మరి మరి ఫెసిలిటేషన్ కల్పించాలి కదా. ఆ కల్పించాల్సిన బాధ్యత కూడా అధికారుల పైన, నాయకుల పైన ఉంటుంది. ఓట్లప్పుడు వెళ్ళి అడ్డగోలుగా హామీలు ఇచ్చి ఇప్పుడు ప్రశ్నించేది ఉంటే మీరెవరు అడగడానికి అని చెప్పేసి ఇలా మాట్లాడడానికే మరి రాజకీయాలు పనిచేస్తున్నాయి. కానీ వాస్తవంగా మన ప్రజలకు మరి ఆ ఇబ్బంది కలుగుతా ఉన్నది. ఆ ఇబ్బందిని మరి ఎలా తొలగించాలి, అక్కడ ఎలాంటి పరిష్కారం తీసుకురావాలనే దిశగానైతే మాట్లాడాలి. మీరు ఎవరైనా మాట్లాడితే వారిపైన అక్రమ కేసులు పెట్టడము, వాళ్ళని బెదిరించడము, పథకాలు రావని చెప్పేసి వాళ్ళ నోర్లు ముంచే పని చేస్తా ఉన్నారు. కానీ ఎంత అణిచివేస్తే అక్కడ మరి అలాంటి ఉద్యమాలు వస్తాయి. కాబట్టి దీనిపైన బెల్లంపల్లి ఎమ్మెల్యే తక్షణమే స్పందించాలి. మైండ్ మంచిర్యాలకు సంబంధించి జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ డిఎంఎన్హెచ్ఓ కావచ్చు, ఇటు నెన్నెల పిహెచ్కి సంబంధించిన వైద్యులు కూడా తక్షణమే అక్కడికి వెళ్లి దానికి పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టకపోయేది ఉంటే ఆందోళన కార్యక్రమం చేస్తామని కర్జీ జంగాలపేట గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు.